హాయ్ అండి. పవన్ కళ్యాణ్ ఈ నడమ రీసెంట్గా చూస్తే మనం అయితే రీసెంట్గా ఎక్కువ జాతీయ రాజకీయాల మీద ఎక్కువ మాట్లాడుతున్నాడు. అందులోనూ ఎస్పెషల్లీ బీజేపీ స్టాండ్ తీసుకున్నట్టుంది. janasena స్టాండ్ కన్నా కూడా పక్కన పెట్టేస్తే బీజేపీ ఏదైతే కోరుకుంటుందో దాని గురించి ఎక్కువగా మాట్లాడుతున్నాడు, దానినే సమర్థించి మాట్లాడుతున్నాడు. జాతీయ రాజకీయం ఏదైతే తీసుకుంటుందో వాటన్నిటికీ సపోర్ట్గా నిలబడతా ఉన్నాడు. ఏదైతే డీలిమిటేషన్ సంబంధించి కావచ్చు, నియోజకవర్గ పునర్విభజనకు సంబంధించి కావచ్చు, లేకుంటే మూడు భాషలు ఏదైతే స్టాలిన్ మా రాష్ట్రంలో మీ భాష ఎందుకు మేము చదువుకోవాలి, మాకు అవసరం లేదు మీ భాష అని ఆయన అంటే, లేదు నేర్చుకుంటే తప్పే ఉంది, మీ సినిమాలు వెళ్ళి అక్కడ ఆడట్లేదా, మీ విజయ్ సినిమాలు, అజిత్ సినిమాలు, లేకుంటే మిగతా చాలా సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో వెళ్ళి రిలీజ్ చేయట్లేదా, హిందీలో కలెక్షన్లు సాధించడం లేదా, హిందీ డబ్బులు కావాలి కానీ హిందీ భాష నేర్చుకోవాలని అయితే ఎద్దేవా చేయడం చూసాం. ఇలా అయితే బీజేపీ స్టాండ్ ఏదైతే ఉందో అతనైతే తల మీద వేసుకొని అతనైతే ముందుకు తీసుకెళ్తున్నట్టు కనిపిస్తూ ఉంది ప్రతి విషయంలో కూడా. రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా మనం చెప్పడం చూసాం, తమిళ ఇంటర్వ్యూ అది, దానిలో కూడా ఇలాంటి విషయాలు చాలా తీసుకొచ్చారు. హిందీ నేర్చుకుంటే తప్పేంటి, మంచిదే కదా, మనం నార్త్ ఇండియాకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న మనం కలిసిపోవాలి, అక్కడ జాబ్ చేసుకోవాలంటే మీకు ముంబై లాంటిది, పూణే లాంటివి, ఎందుకంటే అక్కడ IT ఎక్కువ, కారిడార్ ఎక్కువ ఉంది కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి ఢిల్లీ వెళ్ళినా సరే మీకు హిందీ అయితే అవసరం ఉంటుంది కదా, హిందీ నేర్చుకుంటే తప్పేంటి అని అయితే, భాష నేర్చుకుంటే తప్పేంటి అని అయితే ఆయన అయితే చెప్పుకొచ్చారు. కానీ ఇక్కడ ఏంటంటే మన స్టాలిన్ గారు ఏంటంటే తెలిసింది కదా, ఆయన ఐఎన్డీ కోటే వ్యక్తి, అలానే కాంగ్రెస్ అంటే అతిమ ప్రేమ, ఇలా ఎప్పుడు సనాతన గురించి ఇంతకుముందు ఎక్కువ మాట్లాడడం చూసాం. ఇప్పుడు రీసెంట్గా వచ్చేసి ఏదో కారణం డీలిమిటేషన్ గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను, మీరైతే ఒకసారి చూడండి. అది <clears throat> వాళ్ళు మాట్లాడింది ఎంతవరకు కరెక్టు, లేకుంటే బీజేపీ నిజంగానే మనకు తక్కువ చేస్తుందని దాని గురించి అయితే వీడియో చేశాను. ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ అయితే ఈ స్టాండ్ అయితే కనిపిస్తూ ఉంది మీకైతే. మరి చూద్దాం, మరి ఫ్యూచర్లో మరి పూర్తిగా బీజేపీ మనిషిగా మారిపోతున్నాడేమో పవన్ కళ్యాణ్ అయితే అనిపిస్తుంది. మరి మీరేమన్నారు పవన్ కళ్యాణ్ కామెంట్స్ పైన అయితే? నిజంగానే బీజేపీ వ్యక్తిగా మారిపోయాడా, లేకుంటే అతను సొంతంగా సౌత్ ఇండియాలో ఎదగాలనుకుంటున్నాడు? ఎందుకంటే బీజేపీ తరఫున అంతకుముందు వెంకయ్య నాయుడు గారు ఉండేవాళ్ళు సౌత్ ఇండియా మొత్తానికి, ఇప్పుడు అలా ఒక స్టాండ్ అయితే తీసుకోబోతున్నాడు అని అయితే అనిపిస్తుంది నాకైతే. మరి మీరేమన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.